హాయ్ అందరికీ నమస్తే, నా పేరు టజీర్. ప్రజెంట్ అయితే మనం కానూరు కల్పనా నగర్ విజయవాడ సిటీలో వచ్చిన ఇరవై మూడు లక్షల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఈ ఫ్లాట్ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసేసరికి ఏడు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. సారీ, ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. మీకు విత్ కార్ పార్కింగ్ అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్లో అయితే రావడం జరిగింది. పవన్, అన్డివైడెడ్ షేర్ ఎంత?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుందండి. మనకి ఈస్ట్ ఫేస్లో కానూరు కల్పనా నగర్ ఏరియాలో అయితే రావడం జరిగింది. మనకి దగ్గరగా అయితే ఇటు చూసుకున్నట్లయితే ఓల్డేజ్ హోమ్ అని అంటారు కానూరులో, ఆ ఏరియా దగ్గరలో అయితే ఉందన్నమాట. నేను లొకేషన్ వ్యూ అండ్ వీడియో కూడా అయితే చూపిస్తాను. నేను మొత్తం కానూరు సెంటర్ దాకా తీసుకెళ్ళి అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం కానూరు కల్పనా నగర్ ఏరియాలో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నాం. ఒకసారి ప్రాపర్టీ అయితే చూసేద్దామండి. ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది ప్రాపర్టీ అండి. హాల్ స్పేస్
అవునా? ఆ.
ఇది మీరు చూసుకున్నట్లయితే ఇది హాల్ స్పేస్ అన్నమాట.
అవును అవునవును, ఇక్కడే లైవ్ పెడుతున్నాను ఇక్కడే.
అండ్ ఇది ఎంట్రన్స్ డోర్ అండి.
Seven fifty S F T.
ఇది హాల్ స్పేస్ మొత్తం చూసుకోవచ్చు.
ఇరవై నాలుగు గజాలు.
మనకి రెండు బెడ్రూమ్స్ అండ్ ఒక కిచెన్, రెండు వాష్రూమ్స్ అండ్ వాష్ ఏరియా రావడం జరుగుతుంది. ఇది కిచెన్ రూము. కట్టి అయితే మూడు సంవత్సరాలు అవుతుందండి. చాలామంది ఏంటంటే లో బడ్జెట్లో ఇరవై ఐదు లక్షల లోపు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలని అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఇక్కడ మనకి గ్యాస్ కనెక్షన్ కూడా ఇచ్చేశారు. ఇది వాష్ ఏరియా. కానూరు కల్పనా నగర్ అంటారండి ఏరియా ఇది. సో ఇది బెడ్రూము, వెళ్తున్నాం. ఇది బెడ్రూమ్ అనమాట. రూమ్స్ కూడా బాగున్నాయి. ఇది వచ్చేసేసరికి వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ ఇటు వచ్చేసేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే ఉన్నామండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా బాగుందండి. పైన ఫాల్ సీలింగ్ కానీ ఇది కానీ చాలా బాగున్నాయి.
చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే మనకి బాల్కనీ ఇచ్చారు. ప్రతిదానికి కూడా మెష్ డోర్స్ ఉన్నాయండి. దగ్గర నుంచి చేయించుకున్నట్టున్నారు వీళ్ళు. మెష్ డోర్స్, డోర్స్ చాలా బాగున్నాయి. ఈ పైన వర్షం పడకుండా రేకు కూడా పెట్టుకున్నారండి వీళ్ళు. లొకేషన్ వ్యూ చూపిస్తున్నాను మీకు, చూశారు కదా. కానూరు కల్పనా నగర్ ఏరియాలో మనకి ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది, చూసుకోవచ్చు. ఇది మొత్తం కూడా బెడ్రూమ్. దీనికి కామన్ మనకి వాష్రూమ్ అయితే ఇటువైపు ఉందండి.
స్కాట్ఫెన్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్కన.
స్కాట్స్ ఫ్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది కదా, దానికి అతి సమీపంలోనే. మనం ఇటువైపు నుంచి వెళ్తాం అనుకుంటా, అటే వెళ్దాం మరి.
ఉంది ఉంది ఉంది. మెయిన్ దారి అదే.
స్కాట్స్ ప్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గరలో అయితే ఉంది.
चलो. పెట్రోల్ కూడా పెట్రోల్ పెట్రోల్
ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అండి. మెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. మనకి రెండు ఫ్లాట్లు చొప్పున మొత్తం ఆరు ఫ్లాట్లు అయితే ఉంటాయి.
పెట్రోల్ దారుతుంది
ఇది లిఫ్ట్.
పెట్రోల్ దారుతుంది కదా
రండి లొకేషన్కి వెళ్దాం బయటికి. క్లోజ్ చేసుకొని వచ్చేసే, మేము లొకేషన్ చూపించుకొని వస్తాం. లిఫ్ట్ పైన ఉందిగా, నొక్కండి. టెన్ మినిట్ సిగ్నల్ లో వస్తుంది. లిఫ్ట్ నలుగురు అయితే వెళ్ళొచ్చు లిఫ్ట్లో. పార్కింగ్ స్పేస్ కూడా కింద ఉంది, చూపిస్తానండి. నొక్కండి. పార్కింగ్ స్పేస్కి అయితే వెళ్తున్నాం.
అండి.
ఇది కార్ పార్కింగ్ స్పేస్.
గుడ్ ఈవినింగ్, చెప్పండి మేడం.
ఇదండి పార్కింగ్ స్పేస్ ఈ ఫ్లాట్ది,
గొల్ల కొండపల్లి కొండ కొండపల్లి అవును అవునా కొండపల్లి
ఎస్ఎఫ్ వన్. ఓకేనా. ఇది లిఫ్ట్, లిఫ్ట్ ప్రొవిజన్ అనమాట ఇది. ఇది పార్కింగ్ స్పేస్.
కొండపల్లి ఓకే.
మన లొకేషన్కి అయితే వెళ్దాం ఒకసారి.
కొండపల్లి ఓకేనా మరి అండి?
సార్ వెళ్దామా? స్కాట్స్మ్యాన్ ఇంటర్నేషనల్,
సరే, నేను చేస్తాను మేడం. అయితే ఒక్క నిమిషం, డ్రైవింగ్ ఉన్నా. ఓకే, లైవ్ వీడియోలో ఉన్నా.
ఇది స్కాట్స్మ్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్కి అయితే వెళ్దాం. ఇలా ఇలా ఎదురుకి వెళ్తే సరిపోద్దండి, మెయిన్ రోడ్ ఇటేనంట. ఇరవై మూడు లక్షలకి అయితే వస్తుంది విత్ కార్ పార్కింగ్తో. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్, కన్స్ట్రక్షన్ చేసి త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. లోన్ కూడా వస్తుందండి, లోన్ పెట్టి అయితే పర్చేస్ చేయొచ్చు. స్ట్రైట్ స్ట్రైట్ వెళ్దాం. లోన్ పెట్టి పర్చేజ్ అయితే చేయొచ్చు. ఈ రోడ్డు తిప్పండి, ఈ రోడ్డు చెప్పండి వెళ్తుంది రోడ్డు. స్కాట్స్మ్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా సమీపంలో అయితే ఉంటాయి. చూశారు కదా, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలోనే ఉంది ప్రాపర్టీ. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీరు కొనాలన్నా ముప్పై ఐదు నలభై లక్షలు చెప్తారు. అలాంటిది విత్ కార్ పార్కింగ్ ఇటు ఇటు విత్ కార్ పార్కింగ్ మీకు ఇరవై మూడు లక్షలకు వస్తుందండి. చూసారా, మెయిన్ రోడ్కి అతి సమీపంలోకి వచ్చేసాం. ఇంటర్నేషనల్ స్కూల్, స్కాట్స్మ్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్ చాలా దగ్గర, నియర్ బై. కానూరు బస్ స్టాప్ దగ్గర కూడా చూపిస్తాను మీకు. ఇటు వెళ్ళాలి. స్కూల్ ఏది? అదే సైడ్ పోనీయండి. ఇది ఇది కానూరుకి వెళ్తాం మనం, ఇటు ఆటోనగర్ వెళ్తాం. స్కూల్ చూపిస్తాను. ఇది స్కాట్స్మ్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఇది స్కాట్స్మ్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్. చెప్పండి, చూసారు కదా, నియర్ బై రోడ్డుకి అతి సమీపంలోనే ఉంది. విత్ హాఫ్ మినిట్లోనే మనం రోడ్డు మీదకి వచ్చాం. కానూరు బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మన కానూరు బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఆ బస్ స్టాప్ అక్కడ ఆగుద్ది అనమాట. కానూరు గాంధీ బొమ్మ సెంటర్ అంటారు. మనం ఇందాక వెళ్ళిన రోడ్డు అయితే ఆటోనగర్ వెళ్తుంది. ఇటువైపు వచ్చేసేసరికి కానూరు గాంధీ బొమ్మ సెంటర్. అండ్ ఇంకోటి చెప్పాలి అనుకుంటే మనకి నవత ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ రోడ్ అని కూడా అంటారు ఈ రోడ్ని. సో బెస్ట్ ప్రాపర్టీ అంటే అవకాశాన్ని వదులుకోమాకండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇరవై మూడు లక్షలకే రావడం జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ కానూరు శివాలయం కూడా దగ్గరే. మనం ఆ చివర సెంటర్ కూడా ఒకసారి చూపించేసేయండి మాస్టర్ గారు. చూస్తున్నారు కదా, కానూరు అన్నమాట.
చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇరవై మూడు లక్షలకు వస్తుంది విత్ కార్ పార్కింగ్. ఆ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. కట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. ఆ రోడ్లో రైట్. ఇది గాంధీ బొమ్మ సెంటర్ బస్ స్టాప్ అండి. ఇక్కడ చూసారుగా, ఇక్కడ మా పిల్లల నుంచి ఉన్నారు. ఇది బస్ స్టాప్. పోనిచ్చేయండి, పోనీయండి, కొంచెం పోనీయండి ముందుకి. ఇది బస్ స్టాప్ కానూరులో. సో దగ్గరగానే ఉంటుంది బస్ స్టాప్ కూడా. ఇంకా అన్ని కానూరు అంటే బందర్ రోడ్డుకి కరెక్ట్గా రెండు కిలోమీటర్లు గాంధీ బొమ్మ సెంటర్ సెంటర్ నుంచి. సో ఆ ఏరియాలోనే మనకి ప్రాపర్టీ రావడం జరిగింది. సో మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చిన ఈ ఫ్లాట్ మనకి ఇరవై మూడు లక్షలకి రావడం జరుగుతుంది. మీకు లొకేషన్ వీడియో చూపిస్తున్నాను నేను. ఇంత ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ ఇరవై మూడు లక్షలు విత్ కార్ పార్కింగ్. చాలా మంది అడిగారండి కానూరులో నాకు ఇరవై ఐదు లక్షల్లో ఓ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి విత్ కార్ పార్కింగ్తో అని. సో వాళ్ళ కోసం తీసుకురావడం జరిగింది. మీరు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్లకి కాల్ చేసి ప్రాపర్టీ గురించి విజిటింగ్ అయితే అడగచ్చు. అండ్ లేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో Visiting group అని ఇచ్చాను, ఆ గ్రూప్లో యాడ్ అయినా విజిటింగ్ అయినా చేయొచ్చు. మంచి బెస్ట్ ప్రాపర్టీ అయితే మీరు ఈ అవకాశాన్ని వదులుకోరనుకుంటున్నాను మన వ్యూవర్స్కి. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ కానూరులో అయితే రావడం జరిగింది. సో అన్నిటికీ దగ్గరగా ఉంటుంది, ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. అండ్ విత్ కార్ పార్కింగ్ అండి. ఇరవై మూడు లక్షలకి రావడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేస్తారనుకుంటున్నాను. ఈ లొకేషన్లో వచ్చిన ప్రాపర్టీ మీరు కనుక విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. అండ్ విజిటింగ్ గ్రూప్లో అయినా జాయిన్ అవ్వండి. జాయిన్ అయినట్లే మా టీమ్మేట్స్ అయితే చూపిస్తారు. అండ్ బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేస్ చేయొచ్చు. ఇరవై మూడు లక్షలకి రావడం జరుగుతుంది. విత్ బ్యాంక్ లోన్తో మీరు ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకొని మీ సొంతం చేసుకోవచ్చండి. కానూరులో వచ్చింది ఈ ప్రాపర్టీ మనకి. కానూరు కల్పనా నగర్ అంటారు. మనం ఇప్పుడు ప్రజెంట్ కానూరు సెంటర్కి అయితే వెళ్తున్నాం. మీకు సెంటర్ ఒకసారి చూపించి చెప్తాను. సో ఆటోస్, బైక్స్ అన్నిటికీ మీకు దగ్గరగానే ఉంది. ట్రాన్స్పోర్టేషన్ బాగుంది. అండ్ అన్ని సౌకర్యాలకు సంబంధించి మార్ట్స్ కానివ్వండి, అండ్ ఎంటర్టైన్మెంట్ జోన్స్ కానివ్వండి, అన్నీ కూడా దగ్గరగా ఉంటుంది కానూరు. సో బందర్ రోడ్ దగ్గర చూసారా క్రికెట్ స్టేడియం పిల్లలది.
చైతన్య స్కూల్. ఇక్కడ చూస్తే బిగ్ బకెట్ అనే సూపర్ మార్కెట్ ఉంది, మిఠాయి ఉంది, హోటల్స్ ఉన్నాయి, కాలేజెస్, స్కూల్స్ ఉన్నాయి. ఈ లొకేషన్లో మనం ఫ్లాట్ కొనాలి అంటే మినిమం మీరే ఆలోచించుకోండి, నలభై లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల మధ్యలో ఉంటుంది. ఇది రత్నదీప్ చూశారు కదా, ఇలా మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఇరవై మూడు లక్షల రూపాయలకైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావడం జరిగిందండి. విత్ బ్యాంక్ లోన్తో, విత్ కార్ పార్కింగ్తో మీరు మీరు ఆ ప్రాపర్టీని సొంతం చేసుకోవచ్చు. మనం ఇప్పుడు కానూరు జంక్షన్లోకి అయితే వస్తున్నాం. సో ఇలాంటి బెస్ట్ డెవలప్ బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. అవకాశాన్ని వదులుకోరు అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. ఇదిగోండి, ఇది కానూరు సెంటర్. ఇది ఇది సెంటర్.
అయిపోతా.
ఫోన్ ఇచ్చేయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే డిస్క్రిప్షన్లో విజిటింగ్ గ్రూప్ ఇచ్చాను. విజిటింగ్ గ్రూప్కి అయినా ఫోన్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చేపిస్తారండి. Thank you, thank for watching S B associate Nazeer.